మీరు చాలా సినిమాలకి చాలా పెద్ద పెద్ద హీరోస్ అందరి కాంబినేషన్స్ లోనూ చేశారు కదా.
అవును.
మొదటిగా మీరు ఈయన పెద్ద హీరో, మనం ఇలాగే ఉండాలి, కొంచెం జాగ్రత్తగా ఉండాలేమో, అలాంటి కాన్షియస్నెస్ ఎవరికి వచ్చింది?
మొట్టమొదటి సినిమాకే వచ్చినండి దాదాపు.
ఆహా!
సర్పయాగం చేస్తున్న టైంలో నేను శివపార్వతి గారు ఒక షార్ట్ చేస్తున్నాం.
హ్మ్.
ఇలాగే ఒక కార్నర్లో మమ్మల్ని నుంచోబెట్టారు. డైలాగ్ ఇద్దరం అబౌట్ my son.
హ్మ్. హ్మ్.
ఎదురుగానేమో ఇట్లాంటి చిన్న స్టూల్ మీదే శోభన్ బాబు గారు కూర్చున్నారు మమ్మల్ని చూస్తూ.
హ్మ్.
మాకేమో మరి ఆ కాన్షియస్ ఇన్నర్ కాన్షియస్ ఉందేమో తెలియదు, టేకుల మీద టేకులు పడుతున్నాయి.
హ్మ్. హుహు. ఓకే.
6 టేకులు అయిపోయినాయి.
ఆ!
6 టేకులు అయిపోయిన తర్వాత శోభన్ బాబు గారు వెళ్ళిపోయారు.
ఓకే.
7 టేకు ఓకే అయింది.
అరే! ఆహా!
<laughs> దాంతో నేను బయటకు వచ్చిన తర్వాత సారీ సార్ ఏంటి ఇట్లా అయ్యింది అని చెప్పని ఆయన అడిగితే, మీకు తెలియకుండానే ఆ ఇన్నర్ కాన్షియస్ ఏదో ఉండి ఉంటుందండి, పెద్ద హీరో ఎదురుగా ఉన్నారు, పెద్ద ఆర్టిస్ట్ అని చెప్పని, సీనియర్ ఆర్టిస్ట్ అని, అందువల్ల అలా అయ్యి ఉండొచ్చు, but don't worry, you will get out of it soon అని చెప్పని.
హుహు. హ్మ్. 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 హుహు. అప్పుడు అనిపించింది అలా అయితే.
అదే.
మరి మీకు కళ్ళు చేస్తున్నప్పుడు, ఆ సినిమా చేస్తున్నప్పుడు అలాంటి ఫీలింగ్స్ ఏం లేవా? ఓకే.
కళ్ళు చేస్తున్నప్పుడు అలాంటి ఫీలింగ్స్ ఏం లేవండి, ఎందుకంటే అందరూ కొత్త వాళ్ళే.
అప్పుడు బాగుంది. హ్మ్.
పైగానేమోను మన రఘు గారు కూడా చాలా అసలు ఆయన ఇచ్చిన కోఆపరేషన్ కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, పద్ధతిగా ఉండేది.
హ్మ్. హ్మ్.
నాకు ఫర్ the first time యాక్చువల్గా పిక్చర్ అది.
హ్మ్.
కాకపోతే నాకు ఆ టైంలో అసలు పిక్చర్స్ మీద కానీ సినిమా ఇండస్ట్రీ మీద కానీ ఒక అవగాహన లేదు, ఆలోచన లేదు నాకు.
హ్మ్. ఓకే.
దాంతో వెళ్ళాం వైజాగ్లో షూటింగు. ఒక స్టేజ్లో మధ్యలో గ్యాప్ ఇచ్చారు, వచ్చేసాం, మళ్ళీ వెళ్ళి చేసాం. చేయంగానే ఏమైందంటే ఇమ్మీడియట్గా నాకు నేను చేసే జాబ్ డెప్యుటేషన్ ఒకటి ఇరాక్ నాకు వచ్చి నేను అక్కడికి వెళ్ళిపోవాల్సి వచ్చింది.
హ్మ్. ఓకే.
అది కంప్లీట్ అవ్వటం, డబ్బింగ్ కూడా నేను చెప్పలేదు, వెళ్ళిపోయాను.
హుహు. ఓకే.
వెళ్ళిపోయి 2 years తర్వాత వచ్చాను మళ్ళీ.
హ్మ్.
2 years తర్వాత రాగానే మళ్ళీ నాటకాలు మా పద్ధతులు మేము పడిపోయాం అంతే.
హ్మ్.
దాంతో ఒక నాటకంలో పరుచూరి రఘుబాబు మెమోరియల్ దీంట్లో ఫస్ట్ పరిషత్లో మేము పార్టిసిపేట్ చేసాం.
హ్మ్.
దాంట్లో మేము ఆడిన నాటకానికి వాళ్ళు ఆయన ఏం చేశారంటే మమ్మల్ని కొంతమందిని ఒక 10 మందిని సెలెక్ట్ చేశారు సినిమాలకి.
హ్మ్.
అది నా ఫస్ట్ సినిమా ఇది అనుకోవాలి దాదాపు, సర్పయాగం.
హ్మ్. హ్మ్.
అక్కడి నుంచి ఆ ఒక్క షాట్ తర్వాత ఎప్పుడూ అసలు వెనక్కి తిరిగి చూసుకోలే.
హ్మ్.
దానికి తోడు 3-4 సినిమాలు చేసిన తర్వాత ఇమ్మీడియట్గా ఏమైందంటే నారాయణమూర్తి గారి సినిమా చేయటం వచ్చింది.
ఆ సినిమాలో ఆయన నన్ను చాలా లైక్ చేసి దాసనారాయణరావు గారికి రికమెండ్ చేశారు ఒరే రిక్షా సినిమాకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అస్సలు ఆ సినిమా నన్ను ఎక్కడికో తీసుకెళ్ళిపోయింది.
హ్మ్.
దాసనారాయణరావు గారి మాటలోనే చెప్పాలంటే, Ragunath Reddy నీ పెర్ఫార్మెన్స్ చూసిన తర్వాత నీకు సింగిల్ టైటిల్ కార్డు వేయాలనిపిస్తుందని చెప్పని ఆ సినిమాకి, నా 5వ 6వ సినిమాయే, దానికి నాకు సింగిల్ టైటిల్ కార్డు వేశారు అంటే ఇక అప్పటికి దానికి తోడు నారాయణమూర్తి గారు విపరీతమైన ఎంకరేజ్మెంట్ అండి.
హ్మ్. హుహు. ఓకే.
ఆయన నారాయణమూర్తి గారు నాకు, ఆయన చీమల దండు చేశాం ఆయనతో.
హుహు. హ్మ్.
అక్కడి నుంచి 8 సినిమాలు చేశాను ఆయనతో నేను.
ఓకే. హ్మ్.
అన్నీ పెద్ద క్యారెక్టర్స్ నా కోసం ప్రత్యేకం ఉండేవి, అలా ఉండేది.
హ్మ్.
సరే, అది ఇక అంతా ఇప్పటికైతే ఇప్పుడు తలుచుకుంటే గతం.
హ్మ్. అవును. హ్మ్.
అది
నారాయణమూర్తి గారి సినిమాలు అప్పుడు ఎక్కువ వచ్చేవి కదా సార్?
చాలా బాగా చాలా.
వచ్చేవి అండ్ హిట్లు కూడా అయ్యేవి. ఇప్పుడు అలాంటివి చూస్తారో లేదో డౌట్ నిజానికి జనాలు.
ఒరే రిక్షా మామూలు హిట్ కాదు, చీమల దండు 100 డేస్ పిక్చరు.
హ్మ్. అవునవును. నా చిన్నప్పుడు నాకు గుర్తుంది సార్. అది హిట్ అయిందని చాలా మంది చూడడము అదంతా నాకు గుర్తుంది.
అవును.
బహుశా చూసి ఉంటాను, గుర్తులేదేమో.
ఓ చిన్న ప్రాబ్లం ఏంటంటే ఆయన అద్భుతమైన ప్రొడ్యూసర్ అండి చెప్పాలంటే, నిజం చెప్పాలంటే as a director, as an artist కంటే కూడా నేను ఆయన ప్రొడ్యూసర్గా బాగా లైక్ చేస్తాను.
హుహు.
మీకు 10 రూపాయలు ఇస్తానని చెప్తే మొత్తం మీరు అయిపోయిన తర్వాత వెళ్ళిపోయేటప్పుడు 15 రూపాయలు ఇచ్చి పంపిస్తారండి మీకు.
హ్మ్.
అంత మంచి ప్రొడ్యూసరు.
హ్మ్.
అలాంటి ప్రొడ్యూసర్లు ఇండస్ట్రీలో నాకు తెలిసి ఎవరు లేరండి. I'm sorry to say this.
హ్మ్.
అంత ఎక్కడికక్కడ సాధ్యమైనంత వరకు కట్టేలు చేద్దాం అనుకుంటారు తప్ప న్యాచురల్ అది, ఎందుకంటే కాస్ట్ ఎఫెక్టివ్ దీంట్లో కాబట్టి చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఆయన అలా చేస్తారు. ఆయన చేసిన దీంట్లో ఏంటంటే ఒక రకంగా ప్రోటోటైప్ ఫీల్ అయ్యారేమో పబ్లిక్ అని చెప్పని నాకు ఒక అనుమానం, నా అనుమానం అది.
హుహు. హుహు. Okay.
Maybe I may be wrong.
హ్మ్.
ఆ ప్రోటోటైప్ మూలంగా ఏమవుతుందంటే స్టీరియో దీంట్లో ఇంతకుముందు చూశాం కదరా అనే పరిస్థితితో
కొంచెం మొనాటనీ అనిపించుండొచ్చు.
ఎర్ర సైన్యం ఆయన కోట్లు సంపాదించి పెట్టింది.
హ్మ్. హుహు.
అంత ఇది అంత కానీ ఆర్టిస్ట్గా కానీ డైరెక్టర్గా కానీ అస్సలు ఆయనతో ప్రాబ్లమే ఉండదు.
హ్మ్. హ్మ్.
ఆయనకి ఏమైనా తప్పు వచ్చిందా? ఓ రోజు నేను షార్ట్ చేస్తున్నా చీమల దాంట్లో కాకినాడలో, అక్కడ టేబుల్ మీద టీ తాగిన గ్లాస్ ఉంది.
హ్మ్. హుహు.
షార్ట్ తీద్దామా రెడ్డి గారు అన్నాడు.
హ్మ్.
ఓకే అన్న. చేశారు. చేసిన తర్వాత ఏంటి ఆ గ్లాస్ అక్కడే ఉందా అన్నాడు. లేదండి ఇందాక లేదు అన్నాడు. ఉన్నా పర్వాలేదు అన్నాడు.
హుహు.
అంత ఎందుకంటే న్యాచురల్ దీనికి చాలా ఇది ఇస్తాడు ఆయన.
హ్మ్. హ్మ్. ఓకే.
అది కూడా కొంత ఇది అయ్యి ఉండొచ్చు.
హ్మ్.
డ్రమటైజేషన్ ఉండదు.
అవును.
హ్మ్.
అంత ఎక్కడికక్కడ న్యాచురల్గా ఉండాలి.
అవును. ఆయనకి చాలా వాల్యూస్ ఉంటాయని విన్నాము. ఇంకొకటి ఆయన అంత డబ్బులు సంపాదించుకున్నా బహుశా ఉంచుకున్నారో లేదో తెలియదు కానీ నడిచే వెళ్తారు. మధ్యలో ఎవరైనా తెలిసినోళ్ళు వచ్చి కారు ఎక్కమని రిక్వెస్ట్ చేసినా కూడా ఆయన అలా వెళ్తుండరు అని చెప్పేసి ఇలాంటివి చాలా విన్నాం.
కరెక్టేనండి, కరెక్టే.
హ్మ్.
ఆయన సంపాదించుకున్నది ఏమీ లేదండి.
హ్మ్.
ఆయన మేనేజ్మెంట్ అంతా ఈ ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ ఒక బ్యాంక్ ఎంప్లాయీ ఆయన ఫ్రెండ్ ఉండేవాడు, ఆనంద్ గారు అనుకుంటాను.
హుహు.
ఆయన చూసుకునేవాళ్ళు అనుకుంటా నేను, నాకు తెలియదు.
హ్మ్. ఓకే.
మొత్తానికి ఆయన సంపాదించుకుంది ఏం లేదండి. కాకపోతే తమ్ముడిని, ఫాదర్ని, అన్నని వాళ్ళందరినీ కూడా ఆయన సంపాదించిన డబ్బులతో కాస్త కాస్త పొలం కొని అక్కడ వాళ్ళకి సెటిల్ చేసేసారు.
ఓకే.
ఆ తర్వాత ఈయన మాత్రం వెనక బ్యాంక్ అకౌంట్ ఉంటుందో ఉండదో కూడా తెలియదు. అలాంటి పరిస్థితి నడిచి వెళ్ళటం అనేది.
హ్మ్. హ్మ్.
నన్ను ఒకసారి రోడ్డు మీద నడిపించేశారు.
ఓకే.
ఆయన సినిమా చేస్తున్న టైంలో, తర్వాత సినిమాలకి, ఆ సినిమా టైంలో కాదు, తర్వాత సినిమాల టైంకి మేము ఫిలిం నగర్లో అట్లా నడుచుకుంటూ, ఇది బంజారా హిల్స్లో నడుచుకుంటూ వస్తుంటే కాస్త దూరం వెళ్ళి ఒక కారు ఆగింది.
ఆహా! హ్మ్. ఓకే. హ్మ్.
బస్సు, ఆ కారు మన కోసమే ఆగింది అన్నాడు.
హ్మ్. తెలిసిపోతది ఆయనకి. ఎందుకంటే అలవాటయిపోయింది.
సారథి గారి కారు అది, దాంట్లో ఎక్కొచ్చాం.
ఆహా!
అట్లా ఆయన ఆటోలో వెళ్తారు. ఆటో అప్పుడప్పుడు నేను ఏదైనా కారణం వల్ల ఆటోలో వెళ్ళాల్సి వస్తే, మొన్న నారాయణమూర్తి గారు వచ్చారు సార్, నా ఆటోలోనే వచ్చారు అని చెప్పని అంటూ ఉంటారు.
హుహు. ఓకే.
చాలా సింపుల్ మ్యాన్ అండి.
హ్మ్.
అసలు సినిమా ఇండస్ట్రీకి ఆయన పనికొస్తారో లేదో కూడా నాకు అనుమానం, అంత Simple man.
హ్మ్. కానీ ఎట్లనో సినిమాలైతే తీసేసారు మొత్తానికి.
చాలా
అంటే ఆయన భావజాలం ఏదైతే ఉందో అది చూపించాలనుకున్నారు. ఎంతో కొంత ప్రేక్షకులకైతే తీసుకెళ్లారు. రిలాక్స్ అయ్యారు.
తెలంగాణలో ఆయనకు మంచి ఫాలోయింగ్ అండి, మంచి ఫాలోయింగ్.
హ్మ్. హ్మ్.